ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఫిబ్రవరి 16వ తేదీ నుండి ఫిబ్రవరి 22వ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి ఈ వారం 9వ ఇంట్లో శని ఉండడం వల్ల మీరు వ్యాపారంలో మంచి లాభాల్ని పొందడంలో విజయవంతమయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు మీ ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ వారం మీరు చాలా వరకు ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ కుటుంబం మరియు పని ప్రదేశంలో సరైన సమతుల్యతను కాపాడుకోవడంలో మరియు ఈ సమయంలో మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో కూడా విజయవంతమవుతారు. ఇంకా ఈ వారం మీరు వ్యాపారంలో మంచి లాభాల్ని పొందే అవకాశం ఉంది. తద్వారా మీరు కొంత పెద్ద డబ్బు సంపాదించడం విజయం సాధించవచ్చు. కానీ డబ్బు యొక్క కాంతి ముందు మీరు కొంత జాగ్రత్త తీసుకోవాలి. అటువంటి ఆతృతలో డబ్బుకు సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోకండి. ముఖ్యంగా ముఖ్యమైన ఆర్థిక ఒప్పందాలపై చర్చలు జరుగుతున్నప్పుడు మీరు సరిగ్గా ఆలోచించాలి. కొంత సమయం పడుతుంది. కుటుంబ జీవితంలో అన్ని రకాల హెచ్చుతగ్గుల నుండి బయటపడడానికి ఈ వారం పనిచేస్తుంది. అదే సమయంలో కుటుంబ సహాయంతో కొంతమంది అద్దె ఇంటికి బదులుగా సొంత ఇంటిని తీసుకోవడంలో విజయం సాధించగలుగుతారు. అలాగే ఈ వారం వారి కెరీర్ చాలా పవిత్రమైందని రుజువు చేస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీకు కావాల్సిన పనులన్నీ లభిస్తాయి. అలాగే ఈ సమయాలు మీ కెరీర్ మరియు వృత్తి జీవితంలో విజయవంతమవుతాయి. మీ లక్ష్యాలు మరియు ఆశయాల్ని సాధించడానికి అపారమైన దిశాత్మక బలం మరియు సామర్థ్యాన్ని మీకు అందిస్తుంది. ఈ వారం మీకు విశ్వాసం లేకపోవడం కనిపిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మీ సామర్థ్యాలను తక్కువ అంచనా వేయడం, మీ స్వంత కృషి మరియు అంకిత భావంపై విశ్వాసం కలిగి ఉండడంలో తప్పు చేయవద్దని మీకు సలహా. లేకపోతే మీరే సరైన నిర్ణయం తీసుకోలేరు. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే ప్రతి బుధవారం పేదలకి దాన ధర్మాలు చేయండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 20వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.